సుధీర్ రష్మీ ల ఎంగేజ్మెంట్ పై మండిపడుతూ ఉన్నారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి సుధీర్కి ఎంగేజ్మెంట్ అయిందంటే సుధీర్ అక్క సంతోషించాల్సింది పోయి ఎందుకు ఇలా మరి ప్రవర్తిస్తుంది అని చెప్పి చాలామంది షాక్ అయిపోతూ ఉన్నారు. ఇక ఇదంతా పక్కకు పెడితే సుధీర్ రష్మిలకు పెళ్లి జరుగుతుంది, ఎంగేజ్మెంట్ జరుగుతుంది అంటే ఫ్యామిలీ కంటే ముందుగా ముఖ్యంగా మరి ఫ్యాన్సే చాలా చాలా సంతోషిస్తారని కూడా చెప్పొచ్చు. ఇందులో ఎలాంటి సందేహం కూడా లేదు. మొత్తానికి రష్మి సుధీర్లకి ఎంగేజ్మెంట్ అంటే చాలా సంతోషంగా ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా. సడన్గా సుధీర్ అక్క వచ్చి చాలా రచ్చరచ్చ చేశారట. ఏంటి సుధీర్, ఒక్క మాట అయినా సరే నాకు ముందుగా చెప్పాల్సిన అవసరం లేదా? మీరిద్దరు అనుకుంటే మీ ఫ్యామిలీ వరకు అనుకుంటే సరిపోతుందా? నా వంతుగా నేనేం చేయాల్సింది ఏమీ లేదా? నాతో పనేమి లేదా సుధీర్ అంటూ కూడా సుధీర్పై మండిపడుతూ ఉందట ఎంగేజ్మెంట్ టైంలో వచ్చి సుధీర్ అక్క. సుధీర్ కూడా చాలా చాలా ఫీల్ అయిపోయారట. ఎందుకు ఇలా చేశాను, నేను కూడా ఒక మాట ముందే చెప్పి ఉంచితే అయిపోయేది అని అనుకున్నారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.